నమస్కారం. ఒక మంచి పని చేసి చివరకు దొంగ అనిపించుకుంటే ఎలా ఉంటుంది? కొంచెం విచిత్రంగా ఉంది కదా?
అవును, చాలా.
ఈరోజు మనం చర్చించే కథలో సరిగ్గా అదే జరుగుతుంది. ఇది అచంచలమైన విశ్వాసం, అమాయకత్వం, ఇంకా మానవ మంచితనం మధ్య ఉన్న ఒక వింతైన సంబంధం గురించిన కథ.
జి.ఎల్. ఫ్యూయెంటెస్ రాసిన దేవునికి ఒక లేఖ.
అవును, ఈ అద్భుతమైన కథలోతుల్లోకి వెళ్దాం. కథ మొదలవడం చాలా సింపుల్గా ఉంటుంది. లెంకో అని ఒక రైతు
ఒక లోయలో ఆ కొండమీద ఒంటరిగా ఉన్న ఒక్కగానొక్క ఇంట్లో ఉంటాడు.
తన కుటుంబంతో కలిసి. అతని మొక్కజొన్న పంట కోతకు సిద్ధంగా ఉంది. దానికి కావాల్సింది ఒకే ఒక్కటి, మంచి వర్షం. ఉదయం నుంచి ఆకాశం వైపే చూస్తుంటాడు. ప్రకృతితో అతనుకున్న బంధం అలాంటిది. వర్షం వస్తుందని గట్టి నమ్మకం.
అతను అనుకున్నట్లే వర్షం మొదలవుతుంది. ఆ చినుకుల్ని చూసి అతను ఎంత ఆనందపడతాడంటే వాటిని కొత్త నాణేలతో పోలుస్తాడు.
పెద్ద చినుకులు 10 సెంట్లు, చిన్నవి 5 సెంట్లు అని ఆశ అన్మాట.
కాని ఆ ఆనందం ఎక్కువసేపు నిలవదు. ఒక్కసారిగా పెద్ద గాలి, వడగళ్ళు.
ఆ గాలితో పాటు అక్కడితో అతని ఆశలన్నీ ఆ పంటతో పాటే నాశనమైపోతాయి.
ఇది చాలా కీలకమైన పాయింట్. లెంకో సర్వం కోల్పోయాడు. అతని శ్రమ అంతా ఒక రకంగా చెప్పాలంటే బూడిదలో పోసిన పన్నీరైంది.
అవును.
ఒక మిడతల దండు కూడా బహుశా దీనికంటే ఎక్కువ మిగిల్చేదేమో అని తన కొడుకులతో అంటాడు.
ఆ మాటల్లో ఎంత నిరాశ ఉందో కదా!
ఆ నిరాశలోంచే, ఆ చీకట్లోంచే ఒకే ఒక ఆశకిరణం పుడుతుంది.
అదే దేవుని సహాయం.
వాళ్ల నమ్మకమది. ఎవరూ ఆకలితో చనిపోరు అనేది వాళ్ల జీవిత తత్వం.
అవును, ఆ నమ్మకంతోనే అతనొక అసాధారణమైన పని చేస్తాడు. దేవుడికే ఒక లేఖ రాస్తాడు.
సాధారణంగా పొలంలో ఎద్దులా కష్టపడే మనిషి అని రచయిత వర్ణిస్తారు.
కాని అతనికి రాయడం వచ్చు.
అదే ఆశ్చర్యం. ఆ లేఖలో అతనడిగే తీరు గమనించాలి. దేవా, నన్ను కాపాడు అని అస్పష్టంగా ఏమీ అడగడు.
చాలా ప్రాక్టికల్గా అడుగుతాడు.
ఖచ్చితంగా నా పొలాన్ని మళ్లీ విత్తడానికి, పంట చేతికి వచ్చే వరకు బతకడానికి నాకు 100 పెసోలు కావాలి అని చాలా స్పష్టంగా అడుగుతాడు.
అంటే అతని విశ్వాసం అమాయకమైందే కావచ్చు.
కాని అతని అవసరం చాలా నిజమైనది. అతను అద్భుతాన్ని కోరడం లేదు, తన జీవితాన్ని పునర్నిర్మించుకోవడానికి ఒక అవకాశం అడుగుతున్నాడంతే.
కవరు మీద చిరునామాగా దేవునికి అని రాసి పోస్టాఫీసులో వేస్తాడు.
మరి ఇక్కడే కథ అసలైన మలుపు తీసుకుంటుంది.
లెంకో యొక్క ఆ స్వచ్ఛమైన విశ్వాసం మనలాంటి ఆధునిక సందేహాలతో నిండిన ప్రపంచాన్ని ఢీకొంటోంది. అదే పోస్టాఫీస్.
ఆ ఉత్తరం చూసి పోస్ట్మ్యాన్కి నవ్వాగదు.
సహజమే, తన కెరియర్లో అలాంటి అడ్రస్ ఎప్పుడూ చూసుండడు. అతను దాన్ని పోస్ట్ మాస్టర్ దగ్గరికి తీసుకెళ్తాడు.
లావుగా స్నేహపూర్వకంగా ఉండే ఆ పోస్ట్మాస్టర్ కూడా మొదట గట్టిగా నవ్వేస్తాడు.
కాని వెంటనే ఆగిపోతాడు.
అవును, ఒక్కసారిగా గంభీరంగా మారతాడు.
ఎంత నమ్మకం! ఈ లేఖ రాసిన వ్యక్తికి ఉన్న విశ్వాసం నాకుంటే బాగుండు అని అనుకుంటాడు.
ఆ క్షణంలో ఆ ఎగతాళి కాస్త గౌరవంగా మారుతుంది.
ఆ విశ్వాసాన్ని నిలదెట్టాలని, దాన్ని వమ్ము చేయకూడదని నిర్ణయించుకుంటాడు.
పోస్ట్మాస్టర్ చెయ్యను మనం దయ అంటున్నాం. కానీ మరో రకంగా చూస్తే అతను లెంకో అమాయకత్వాన్ని ప్రోత్సహించాడా?
ఇది చాలా ఆసక్తికరమైన ప్రశ్న.
అంటే నిజం చెప్పకుండా ఒక అబద్ధాన్ని నిలబెట్టడం సరైనదేనా? చూడు లెంకో, దేవుడెలా డబ్బు పంపడు, కాని మేం నీకు సహాయం చేస్తామని చెప్పొచ్చు కదా.
దీన్నే నైతిక సందిగ్ధత అంటాం. ఒకవైపు నిజం చెప్పడం సరైనది, మరోవైపు ఒకరి ప్రగాఢమైన నమ్మకాన్ని,
ముఖ్యంగా వాళ్ళంతా కష్టంలో ఉన్నప్పుడు.
అవును, ఆ నమ్మకాన్ని దెబ్బతీయడం క్రూరత్వమవుతుంది. పోస్ట్ మాస్టర్ బహుశా రెండో మార్గాన్నే ఎంచుకున్నాడు. లెంకోకు డబ్బు కంటే ఆ నమ్మకం ఎక్కువ అవసరమని అతను గ్రహించుంటాడు.
అందుకే కేవలం డబ్బు ఇవ్వడమే కాదు,
దేవుడు అనే సంతకంతో పంపుతాడు. ఆ విశ్వాసాన్ని కాపాడటమే అతని ముఖ్య ఉద్దేశం.
అంటే అతనొక దయాపూరితమైన అబద్ధాన్ని ఎంచుకున్నాడు. దానికోసం తనొక్కడే కాదు, తన ఉద్యోగుల నుండి, స్నేహితుల నుండి కూడా డబ్బు సేకరిస్తాడు.
అది ఒక వ్యక్తి చర్యలా కాకుండా ఒక సామూహిక దాతృత్వంగా మారుతుంది.
అయినా కూడా అతను 100 పెసోలు సేకరించలేకపోతాడు.
అవును, సగానికి కొంచెం ఎక్కువ. అంటే 70 పెసోలు మాత్రమే పంపగలుగుతాడు.
ఆ కవరు లెంకో చేతికి అందినప్పుడు కథ క్లైమాక్స్కు చేరుకుంటుంది.
అతను ఆ కవర్ తీసుకుని డబ్బు చూసి ఏమాత్రం ఆశ్చర్యపోడు.
అతని విశ్వాసం అలాంటిది మరి.
దేవుడు సహాయం చేస్తాడనేది అతనికి తెలిసిన సత్యం. అందులో ఆశ్చర్యపడటానికి ఏమీ లేదు. ఇది అతని నమ్మకం యొక్క లోతును చూపిస్తుంది.
కాని డబ్బు లెక్కపెట్టగానే అతని ముఖంలో సంతోషానికి బదులుగా కోపం కనిపిస్తుంది. తీవ్రమైన కోపం. ఎందుకు?
అతని లాజిక్ చాలా సింపుల్. దేవుడు లెక్కల్లో తప్పు చెయ్యడు. నేనడిగిందాన్ని కాదనడు.
నేనడిగింది 100, వచ్చింది 70. అంటే మధ్యలో 30 పెసోలు మాయమయ్యాయి.
ఇక్కడే సైకాలజీలో కన్ఫర్మేషన్ బయాస్ అనే ఒక కాన్సెప్ట్ కనిపిస్తుంది.
Confirmation bias.
అంటే మనకున్న నమ్మకాలను ధృవీకరించే సమాచారాన్నే మనం స్వీకరిస్తాం. దానికి విరుద్ధంగా ఉన్నదాన్ని తిరస్కరిస్తాం, లేదా దానికి వేరే కారణాలు వెతుక్కుంటాం.
ఓ, సరే.
లింకో నమ్మకమేంటి? దేవుడు మంచివాడు, తప్పకుండా సహాయం చేస్తాడు. డబ్బు తక్కువ రాగానే అతను దేవుడు తప్పు చేశాడని అనుకోలేదు.
అనుకోలేదు.
తన అసలు నమ్మకాన్ని కాపాడుకోవడానికి అతనొక కొత్త నిజాన్ని సృష్టించుకున్నాడు. అదేమిటంటే,
పోస్టాఫీస్ ఉద్యోగులు దొంగలు.
ఖచ్చితంగా.
అద్భుతం. అంటే తన విశ్వాసాన్ని కాపాడుకోవడానికే నిజానికి అతనికి సహాయం చేసిన వాళ్లనే అనుమానించాడు. ఇక్కడే రచయిత డ్రమాటిక్ ఐరనీని ఎంత బాగా వాడుకున్నారో.
అవును, డ్రమాటిక్ irony అంటే కథలో పాత్రకి తెలియని నిజం చదివే మనకు తెలుసు.
డబ్బు పంపింది దేవుడు కాదు, ఆ పోస్ట్ మాస్టర్ మరియు అతని సిబ్బంది అని మనకు తెలుసు.
కాని లెంకో వాళ్లనే దొంగల ముఠాని తిడుతున్నప్పుడు
మనకు నవ్వాలో ఏడవాలో తెలియని పరిస్థితొస్తోంది.
ఈ irony వల్లే కథ ముగింపు అంత బలంగా మనసులో నాటుకుపోతుంది.
ఖచ్చితంగా. అతను వెంటనే మరో కాగితం, సిరా తీసుకుని రెండో లేఖ రాయడం మొదలుపెడతాడు.
రాసి దాని మెయిల్బాక్స్లో వేస్తాడు. ఒక మంచి పని చేశానని సంతృప్తితో చూస్తున్న పోస్ట్ మాస్టర్
బహుశా కృతజ్ఞతలు ఉంటాయని ఆశించి ఆతృతగా ఆ లేఖను తెరిచి చదువుతాడు.
మరి ఆ లేఖలో ఏముంటుంది? దేవా, నేను అడిగిన డబ్బులో 70 పెసోలు మాత్రమే నాకు చేరాయి. నాకు చాలా అవసరం కాబట్టి మిగిలినవి కూడా పంపండి.
కాని ఇక్కడే అసలు ట్విస్ట్. ఈసారి దానిని నాకు మెయిల్ ద్వారా పంపవద్దు.
ఎందుకంటే పోస్టాఫీస్ ఉద్యోగులు దొంగల ముఠ. లెంకో.
కథ ఇక్కడతో ముగుస్తుంది.
ఈ ముగింపు మనల్ని ఎన్నో ప్రశ్నలతో వదిలేస్తుంది.
అవును, లెంకో విశ్వాసం ఎంత శక్తివంతమైనదో అదే సమయంలో ఎంత గుడ్డిదో కూడా చూపిస్తుంది.
అతని విశ్వాసం దేవుడి నుండి సహాయాన్ని పొందగలిగింది.
మానవ రూపంలో అయినా సరే.
కాని తోటి మనిషిలోని మంచితనాన్ని గుర్తించలేకపోయింది.
మరోవైపు పోస్ట్ మాస్టర్ పరిస్థితి ఆలోచిస్తే జాలి వేస్తుంది.
నిజమే.
అతను ఎలాంటి గుర్తింపు ఆశించలేదు. కేవలం ఒక్కరి నమ్మకాన్ని కాపాడాలనుకున్నాడు. కానీ బదులుగా అతనికి దొంగనే నింద దక్కింది. అతని మంచితనం పూర్తిగా అపార్థం చేసుకోబడింది. అవును, ఈ కథ కేవలం విశ్వాసం గురించే కాదు, మానవ స్వభావంలోని సంక్లిష్టతల గురించి కూడా.
లెంకో అమాయకత్వం ఒక రకంగా అందంగా అనిపిస్తుంది, కాని
అదే అమాయకత్వం అన్యాయానికి దారితీసింది.
పోస్ట్ మాస్టర్ దయ ప్రశంసనీయమైనది, కాని అది కూడా ఒక అపార్థానికి కారణమైంది. ఇక్కడ ఎవరు హీరో, ఎవరు విలన్ అని చెప్పడం కష్టం.
పరిస్థితులే పాత్రలను అలా నడిపించాయి.
కాబట్టి ఈ కథ నుండి మనం గ్రహించాల్సింది ఏమిటి? విశ్వాసమనేది ఒక కత్తిలాంటిదా?
మంచి పోలిక.
అది మనల్ని కాపాడుతుంది, కాని అదే సమయంలో ఇతరులను గాయపర్చే ప్రమాదముందా?
బహుశా ఈ కథ చెప్పేదేంటంటే విశ్వాసమనేది అవగాహనతో కూడి ఉండాలి. దేవునిపై నమ్మకం తప్పుకాదు, కాని ఆ నమ్మకం పేరుతో తోటి మనుషులపై అపనమ్మకం పెంచుకోవడం ప్రమాదకరం.
లెంకో ప్రపంచం చాలా చిన్నది.
అవును, అందులో అతను, అతని పొలం, దేవుడు మాత్రమే ఉన్నారు. పోస్టాఫీస్ ఉద్యోగులు అతని ప్రపంచంలో బయటివాళ్లు. అందుకే వాళ్ళని సులభంగా అనుమానించగలిగాడు.
ఇది వింటున్నవారికి ఆలోచించడానికి ఒక చివరి ప్రశ్నతో ఈ చర్చను ముగిద్దాం.
తప్పకుండా. ఈ విచిత్రమైన వ్యంగ్యానికి ఆశ్చర్యపోయి మౌనంగా ఉండిపోయాడా?
ఒకవేళ ఆ పోస్ట్ మాస్టర్ స్థానంలో మనముంటే ఏం చేస్తాం? మన మంచితనం ఇలా అపార్థం చేసుకోబడినప్పుడు మళ్లీ మంచి చెయ్యాలనే ఆలోచన వస్తుందా?
లేక ప్రపంచం ఇంతే అనుకుని మన పని మనం చూసుకుంటామా?
ఈ ప్రశ్నలతో ఈనాటి చర్చను ముగిద్దాం.